Welcome to J P News.
News. భూ సమస్యల పరిష్కారాన్ని వేగవంతం చేసేందుకు ప్రభుత్వం ప్రజాదర్బార్ కార్యక్రమం ప్రవేశపెట్టిందని ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ స్పష్టం చేశారు. డక్కిలి మండల పరిషత్ కార్యాలయంలో బుధవారం నిర్వహించిన ప్రత్యేక ప్రజాదర్బార్ కార్యక్రమంలో ఆయన ప్రజల వినతులు స్వీకరించి సంబంధిత అధికారులకు తక్షణ చర్యల కోసం ఆదేశాలు జారీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ మాట్లాడుతూ వైసీపీ పాలనలో భూముల రీసర్వే అడ్డగోలుగా నిర్వహించడంతో గ్రామాల్లో భూ తగాదాలు భారీగా పెరిగాయని విమర్శించారు. రికార్డులను తారుమారు చేయడం, ఒకరి భూమిని మరొకరికి పేరు మీదకు మార్చి రైతులను ఇబ్బంది పెట్టడం అప్పటి ప్రభుత్వ హయాంలో సాధారణమైందని తెలిపారు. ఆ గందరగోళమే ఫ్రీ హోల్డ్ జారీ ప్రక్రియ ఆలస్యానికి ప్రధాన కారణమని పేర్కొన్నారు. సీఎం చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు ప్రతి శుక్రవారం ప్రజల మధ్యకే వెళ్లి వారి సమస్యలను ప్రత్యక్షంగా విని వెంటనే పరిష్కారం చూపే విధంగా ప్రజా విజ్ఞప్తుల కార్యక్రమం నిర్వహిస్తున్నామని చెప్పారు. ఇకపై భూ సమస్యల కోసం కార్యాలయాల చుట్టూ తిరగాల్సిన పని లేకుండా భూ ఆక్రమణలపై పకడ్బందీ చట్టం ప్రభుత్వం తెస్తుందని చెప్పారు. డక్కిలి సమీపంలోని సంగనపల్లి వద్ద నవోదయ పాఠశాల మంజూరు అవడం వల్ల డక్కిలి విద్యా హబ్గా మారబోతోందని తెలిపారు. అదేవిధంగా డక్కిలిలో పశువుల హాస్టల్ను కూడా మంజూరు చేయించామని వెల్లడించారు. దీంతో డక్కిలి రూపురేఖలు మారనున్నాయన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ సీనియర్ నాయకులు, మాధవాయపాలెం సొసైటీ అధ్యక్షులు ఏలేశ్వరం రామచంద్రనాయుడు, డక్కిలి మండల అధ్యక్షులు పోలంరెడ్డి కోటేశ్వరరెడ్డి, పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మన ముఖ్యమంత్రి వర్యులు ప్రజలకు ఎలాంటి సమస్యలు ఉండకూడదనే కాన్సెప్ట్తో ప్రజా దర్బార్ నిర్వహించి రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ అన్ని డిపార్ట్మెంట్స్ని కూడా సమన్వయం చేసి ప్రజలు సమస్యల్ని తీర్చాలి, ప్రజలు అధికారుల చుట్టూ తిరగకూడదు అనే కాన్సెప్ట్తో ఈరోజు మన ముఖ్యమంత్రి వర్యులు పనిచేస్తూ ఉన్నారు. అందులో భాగంగానే ఈరోజు ప్రజా దర్బార్ నిర్వహించి ప్రజల సమస్యలన్నీ కూడా వాళ్ళ అర్జీలు స్వీకరించి అధికారులందరికీ కూడా ఈ సమస్యల్ని త్వరితగతిన పరిష్కారం చేసి మనం చేయలేనటువంటివి ఏ కారణం చేత చేయలేకున్నామో వాళ్ళకి స్పష్టంగా చెప్పాల్సినటువంటి ఆవశ్యకత కూడా ఉందని చెప్పి తెలియజేస్తూ ఖచ్చితంగా వీటన్నిటికీ సమాధానం ఉంటుంది, ప్రజలు సమస్యల పరిష్కారం కూడా జరుగుతాయని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాను. హెడ్ క్వార్టర్ అన్నింటి సెంటర్గా ఉంటుందనే కాన్సెప్ట్తో సంగనపల్లి రోడ్లో నవోదయ స్కూల్ ఇరవై ఆరు ఎకరాలు ఇచ్చి ఇవ్వడం జరిగింది. అక్కడ నవోదయ స్కూల్ నిర్మిస్తున్నాం. అదేవిధంగా పశువులకి హాస్టల్ ఐదు ఎకరాలు ల్యాండ్ ఇచ్చి అది కూడా డక్కిలి ప్రాంతంలో సర్కిల్లో మరి పశువుల హాస్టల్ కూడా నిర్మించడం జరుగుతూ ఉంది. కాబట్టి ఇవన్నీ కూడా ఈ మండలం అన్నింటి సెంటర్ కాబట్టి అన్ని రకాలుగా అభివృద్ధి చేయడానికి అన్ని ప్రయత్నాలు చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా శ్రీపురం రోడ్డు దారుణంగా ఉండింది, దానికి కూడా కోటి ముప్పై లక్షలు శాంక్షన్ చేసి త్వరితగతిన ఆ పని కూడా ప్రారంభిస్తారని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా పిఆర్ రోడ్డు రెండు కోట్ల నలభై ఆరు లక్షలు, అదేవిధంగా ఇరిగేషన్ ట్యాంక్స్ యాభై నాలుగు ట్యాంక్స్ ఎఫ్డిఆర్లో మరి ఇప్పుడు ఇవ్వడం జరుగుతూ ఉంది. అదేవిధంగా మూడు కోట్ల నలభై ఏడు లక్షలు ఎన్ఆర్జిఎస్లో సీసీ రోడ్లు కోటి యాభై లక్షలు, అదేవిధంగా గోకులం షెడ్స్, శ్మశాన వాటికలు, శ్మశానానికి రోడ్లు, జవహర్ నవోదయ స్కూల్ ఈ మండలంలో నిర్మించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా యానిమల్ హాస్టల్ యానిమల్ హాస్టల్ కూడా ఇప్పుడు చెప్పాను, ఐదు ఎకరాల ల్యాండ్ ఇచ్చి దాన్ని కూడా ఇదే మండలంలో పెట్టడం జరుగుతుందని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. దగ్గోలు పాతనాలపాడు నలభై లక్షలు, అదేవిధంగా N R road, E C road Mopuru to Nadimpalli ఇరవై లక్షలు, అదేవిధంగా డక్కీలు టు వేల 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 వజ్రపల్లి పద పద పదహైదు లక్షలు, అదేవిధంగా డక్కీలి వెమ్లూరు వెలంపల్లి ఎనిమిది లక్షలు, టోటల్గా ఎనభై మూడు లక్షల రూపాయలు are and B road కూడా శాంక్షన్ చేయడం జరిగింది. ఇవి కూడా త్వరితగతిన ప్రారంభిస్తారని చెప్పి తెలియజేస్తాను.
ఎక్కువ సంఖ్యలో రాలేకపోయారు. కాబట్టి వచ్చిన అర్జీదారులు సార్కి అర్జీ ఇస్తే వాటిని రిజిస్ట్రేషన్ చేసి వెంటనే పరిష్కరించేదానికి చర్యలు చేపడతాం కోరుకుంటున్నాం. వినిపించడం, దాంతోపాటు యాక్షన్ టేకన్ రిపోర్టు కూడా సార్కి ఇవ్వడం జరుగుతుంది. అన్నవాళ్ళు చెప్పినట్టు, పెద్దవాళ్ళు చెప్పినట్టు గ్రామంలో.
ఎందుకంటే భర్త నువ్వు ఉండేదాడా? మీ అమ్మ వెంకటపల్లి.
రెండు వేల పదిహేడులో వేసాము, ఫారెస్ట్ వాళ్ళు ఆగిపోయింది అది. అది ఇప్పుడేమో ఫేజ్ వన్లో ఫారెస్ట్ క్లియరెన్స్ వచ్చింది. ఫేజ్ టూ ఒకటిన్నర కిలోమీటర్ ఉంది.
చాలా ఘోరంగా ఉన్నది.